నిత్యం గోవిందనామస్మరణతో పులకించే ప్రకృతి రమణీయత నడుమ అదివో అల్లదివో అంటూ భక్తిభావంతో ఆ శ్రీహరి సన్నిధికి చేరే భక్తులకు అల్లంత దూరంలో కనువిందు చేసే పచ్చిక బయళ్లు, దారి పొడవునా ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేలా దశావతార రూపాలు, మొత్తంగా అందం ఆధ్యాత్మికం కలబోసిన ఆహ్లాదకర వాతావరణంలో ఆరు వందల యాభై అడుగుల ఎత్తైన గిరిపై ఆదిశేషుడే పడగ విప్పి స్వామిని సేవిస్తున్నట్లుగా అగుపించే ఏకశిలా బిలం. ఆ రాతి గుహలో స్వయంభూగా వెలసిన శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ వెంకటరమణుని దివ్యమంగళ స్వరూపం. దేహమంతా భగవన్నామాన్ని జపిస్తూ సాగే నడకదారిలో కనిపించని అలసట. ఏ పూర్వపుణ్యమో ఏ యోగ బలమో కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీనివాసుని దర్శన భాగ్యం తనివితీరా తిలకించే సందర్భం మహాద్భుతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ శ్రీనివాస కాలనీలోని శ్రీనివాసగిరిపై స్వయంభూగా వెలిసిన వెంకటేశ్వర స్వామిని భక్తులు గుట్ట వెంకన్నగా ఆరాధిస్తారు. ఎంతో ప్రాచీన చరిత్ర కలిగిన ఈ ఆలయంలో కొలువైన గోవిందుడు అందరివాడు. కులమతాలకు అతీతంగా భక్తులు స్వామిని దర్శించి తమ మొక్కులు చెల్లిస్తుంటారు. ఇక ఈ ఆలయ చరిత్రను పరిశీలించినట్లయితే శ్రీనివాస కాలనీ నుండి ప్రవహిస్తున్న మొర్రేడు నదికి దక్షిణం వైపున పూర్వం రామచంద్రాపురం అనే గ్రామం ఉండేది. ఈ గ్రామ సమీపంలో అప్పటి పాలకులైన కాకతీయులు వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించి ఆలయ నిర్వహణ నిమిత్తం మాన్యాలను సమర్పించారు. ఈ దేవాలయంలో కొంతకాలం వరకు అప్పటి రాజులు, సంస్థానాధీశులు నిత్య పూజలు నిర్వహించేవారు. కాలక్రమంలో రాజ్యాలు కనుమరుగవటంతో ఆలయం శిథిలావస్థకు చేరింది. గుడి పాడుబడిపోవటంతో రామచంద్రాపురం కాస్త గుడిపాడుగా మారిపోయింది. ఈ నేపథ్యంలోనే గుడిపాడు సమీపంలోని గుట్టపై స్వామి స్వయంభూగా వెలిసినట్లు ఓ భక్తుడికి స్వప్నంలో దర్శనమిచ్చారనే కథనం ప్రచారంలో ఉంది.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. జై శ్రీమన్నారాయణ. శ్రీ అలమేల్మంగా పద్మావతి సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం శ్రీనివాసగిరి అతి పురాతనమైనటువంటి ఈ యొక్క ఆలయం ఎంతో విశిష్టమైనటువంటిది. స్వయంగా వెలిసినటువంటి స్వామివారి యొక్క ఆలయ ఆలయం. ఈ యొక్క ఆలయాన్ని మరి గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో వైభవపేతికంగా పూజలు నిర్వహించుకుంటున్నటువంటి స్వామివారి యొక్క ఆలయ చరిత్ర పూర్వము అశ్వాలయాల రాజుల కాలంలో, కాకతీయుల కాలంలో ఈ యొక్క స్వామివారి యొక్క ఆలయాన్ని నిర్మించడం అప్పుడు ఉన్నటువంటి రాజులు ప్రతి రోజు కూడా వచ్చి విశేషమైనటువంటి పూజలు చేయించుకుంటూ ఉండేవాళ్ళు. ఆ యొక్క రాజుగారికి గ్రహణ మొర్రి ఉండటం వలన మరి ఆ మొర్రి ఎలా తగ్గుతుందా అని చెప్పి ఆలోచిస్తున్న సమయంలో ఆ రాజ్యంలో ఉన్నటువంటి వైద్యులు చేయటం వలన కానీ స్వామివారి యొక్క మహత్యంతో కానీ ఆ రాజుగారికి మొర్రి తగ్గిపోయింది. దక్షిణ భాగంలో ఉన్నటువంటి ఆ వాగు పేరు మొర్రేడు పేరు పడింది. మొర్రే రేడు, రేడు అంటే రాజు అని అర్థం, మొర్రేడు ఆ వాగు పేరు అలా పేరు పడింది. అలా కొంతకాలం అయిన తర్వాత స్వామివారి యొక్క ఆలయాన్ని ఎవరు పట్టించుకోకపోవడంతో అది ఒక మట్టితో నిండిపోయి ఒక పెద్ద పుట్టలాగా ఏర్పడింది. ఆ యొక్క పుట్ట అందులోనే స్వామివారి యొక్క సర్పం ఒక శ్వేతనాగు ఉండేది. కొంతకాలానికి ఆ పుట్టని ఎవరూ పట్టించుకోకపోవడం వలన అదంతా కూడా ఒక పెద్ద వృక్షాలతో నిండిపోయి ఉన్నది. మరి ఒక గొర్రెలు కాసుకునేటువంటి గొర్రెల కాపరికి స్వామివారు కలలో కనిపించి ఈ యొక్క గుట్ట ప్రాంతంలో నేను వెలుసున్నానని చెప్పినప్పుడు ఇంత పెద్ద గుట్టలో ఎలా ఎక్కడుంటారో ఏమిటో తెలియదు కాబట్టి మరి అక్కడ పుట్ట మీద నీళ్లు పడుతూ ఉండటం చూసినటువంటి ప్రజలు ఆ మట్టిని తవ తవ్విన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి స్వామివారు మరి స్వయంభుగా కనిపించారు. అప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బిందెలతో నీళ్ళని తీసుకొచ్చి అభిషేక రూపంలో పోయటం వలన స్వామివారి రూపం కనిపించింది. ఆ రోజు నుంచి కూడా ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకుని వారికి తోచిన విధంగా మొక్కులు కానుకలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఒక పదిహేను సంవత్సరాల నుంచి భక్త సమాజ మండలి అని ఒకటి ఏర్పడి స్వామివారి యొక్క ఆలయం దినదిన అభివృద్ధి చెందుతూ ఆలయ అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఇటువంటి ఆలయానికి ఇంకా పై వరకు కూడా రోడ్డు మార్గం కావాలని చెప్పి భక్త సమాజ మండలి నుంచి కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
అలాగే అడవికి వెళ్లిన పశువుల కాపర్లు దాహం తీర్చుకొనుటకు నీటి కోసం వెతుకుతుండగా మట్టితో నిండుకున్న రాతి గుహలో నీటి చుక్కలు పడుతూ ఉండటం గమనించారు. నీటి చుక్కల తాకిడికి మట్టి క్రమక్రమంగా కరుగుతూ స్వామివారి రూపం పాక్షికంగా దర్శనమిచ్చిందనే మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. అయితే ఆ రాతి గుహ ఏకశిలాబిలంగా ఉండి ఆదిశేషుడి పడగలా అగుపించటంతో స్వామివారు స్వయంభూగా వెలిశారని ఊరువాడా ప్రచారం జరిగింది. స్థానిక భక్తులు ఆ ప్రదేశం చేరుకొని మట్టిని నీటితో శుభ్రపరచగా స్వామివారి దివ్యమంగళ స్వరూపం దర్శనమిచ్చింది. తన్మయత్వంతో స్వామిని దర్శించిన భక్తులు అప్పటి నుండి స్వామివారికి అక్కడ పూజా కార్యక్రమాలు ప్రారంభించారు. అత్యంత వ్యయ ప్రయాసల కోర్చి ఆరు వందల యాభై అడుగుల ఎత్తు కలిగిన గుట్టపైకి చేరుకొని స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించేవారు. కొంతకాలం తర్వాత కీకారణ్యంగా ఉన్న గుట్ట ప్రాంతంలో భారీ వృక్షాలను తొలగించి రాళ్లను చెక్కి మెట్లుగా తీర్చిదిద్దారు. ఓ వీరభక్తుడు ప్రతి శనివారం గుట్ట కింది భాగం నుండి పైభాగంకు కుండతో నీటిని తీసుకువెళ్లి స్వామివారి ప్రాంగణం శుభ్రపరిచేవాడు. ఇలా ఇరవై సంవత్సరాల పాటు స్వామి సేవలో ఆ భక్తుడు తరించాడని స్థానికులు చెప్తుంటారు. ప్రారంభంలో పరిసర గ్రామాలకు చెందిన భక్తులు మాత్రమే స్వామిని దర్శించుకొని మొక్కులు చెల్లించేవారు.
పాలు, బెల్లంతో పాటు కొత్త పంటలో ముందుగా కొంత భాగాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పించేవారు. నిర్మల భక్తితో స్వామిని సేవిస్తే తమకంతా మంచే జరుగుతుందనే భావన అక్కడి ప్రజల్లో బలపడింది. అనతి కాలంలోనే గుట్ట వెంకన్న కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా ప్రసిద్ధికెక్కారు. మరికొందరైతే స్వామిని తమ ఇలవేల్పుగా మార్చుకున్నారు. క్రమంగా స్వామివారి మహిమలు ఆనోటా ఆనోటా పాకి ఆలయంకు వచ్చే భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండే కాక సరిహద్దు రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలివచ్చి మహిమాన్వితమైన స్వామిని దర్శించుకొని తమ కోర్కెలు విన్నవించుకునేవారు. ఈ ఆలయానికి ఇంతటి విశిష్ట ప్రాశస్త్యం ఉన్నప్పటికీ రాతిమెట్ల మార్గంలో స్వామిని దర్శించుకోవటం భక్తులకు కష్టసాధ్యంగా ఉండేది. ఈ సమస్య పరిష్కారం దిశగా కొందరి భక్తులు ఏకీకృతమై రెండు వేల ఏడవ సంవత్సరంలో శ్రీనివాసగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్త సమాజ మండలిని ఏర్పాటు చేశారు. ఐదేళ్ల వ్యవధిలోనే ఈ మండలి విశేష కృషి జరిపి భక్తుల నుండి సేకరించిన విరాళాలతో స్వామివారిని సులువుగా దర్శించుకునేందుకు వీలుగా మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదహారు వందల మెట్లను యుద్ధ ప్రాతిపదికన నిర్మించారు. భక్త సమాజ మండలి ఏర్పాటైన తర్వాత అనతి కాలంలోనే ఆలయం దినదినాభివృద్ధి చెందింది. దాతల సహకారంతో శ్రీనివాసగిరిపై సకల హంగులను కల్పించింది. స్వామివారికి ఒకప్పుడు వారానికోసారి దీపధూప నైవేద్యాలు సమర్పించే పరిస్థితి నుండి నిత్య కైంకర్యాలు నివేదించే స్థాయికి చేర్చింది. దాతలే స్వయంగా ముందుకు వచ్చి వారి స్వీయ పర్యవేక్షణలోనే పలు నిర్మాణాలు చేపట్టారు. స్వామివారి ప్రసాదం తయారీకి వంటశాల, మినీ కళ్యాణం నిర్వహించేందుకు మండప నిర్మాణం, ప్రధాన ఆలయం చుట్టూ ప్లాట్ఫామ్ నిర్మాణం, ఆలయ శిఖర నిర్మాణం, జీర్ణస్థితికి చేరిన ధ్వజస్తంభం స్థానంలో నూతన ధ్వజస్తంభం ఏర్పాటు, ప్రధాన ఆలయంకు పడమర దిశగా హనుమంతుడి ఆలయ నిర్మాణం, యాగశాల, మెట్ల మార్గంలో దశావతారాల ఏర్పాటు, గుట్ట కింది భాగం ఆరంభంలో స్వాగత ద్వారం ఏర్పాటు, విశ్రాంతి భవనం, మెట్ల మార్గంలో అలాగే గుట్ట పైభాగంలో త్రాగునీటి వసతికై వాటర్ ట్యాంకుల ఏర్పాటు, మరుగుదొడ్ల నిర్మాణాలు చేపట్టారు. మెట్ల మార్గంతో పాటు ప్రధాన ఆలయం వద్ద కూడా స్వామివారిని దర్శించుకునేందుకు వీలుగా రైలింగ్ను ఏర్పాటు చేశారు. మెట్ల మార్గంలో స్వల్ప విశ్రాంతి కొరకు సిమెంటు బల్లలు ఏర్పాటు చేశారు. ఆలయాన్ని సందర్శించే భక్తుల సంఖ్య వందల నుండి వేలకు చేరటంతో భక్త సమాజ మండలి అందుకు తగిన ఏర్పాట్లను పూర్తి చేసింది. స్వామివారి పాదాల మండపం వద్ద గోశాల, కార్యాలయ భవనం నిర్మించారు. నిత్యం ధూపదీప నైవేద్యాల సమర్పణకు ఇద్దరు పూజారులను నియమించారు. వీరితో పాటు మరో పది మంది సిబ్బంది నిత్యం ఆలయ నిర్వహణ విధులు నిర్వహిస్తుంటారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసమంతా శ్రీనివాసగిరిపై విశేష పూజలు నిర్వహించడంతో పాటు భక్తులకు నిత్యాన్న సమర్పణ ఏర్పాటు చేశారు. ప్రత్యేక పర్వదినాల్లో ఈ ఆలయంకు భక్తులు పోటెత్తుతారు. ప్రతి ఏడాది నిర్వహించే స్వామివారి వార్షిక తిరుకళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు యాభై వేల పైచిలుకు భక్తులు హాజరవుతారు. కళ్యాణం సందర్భంగా నెల రోజుల పాటు యాభై మంది సిబ్బంది ప్రత్యేకంగా విధులు నిర్వహిస్తారు.
బ్రహ్మోత్సవాల పేరిట నాలుగు రోజుల పాటు నిర్వహించే స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవాలకు మన రాష్ట్రం నుండే కాక వివిధ రాష్ట్రాల నుండి కూడా అధిక సంఖ్యలో భక్తులు తరలిరావటం విశేషం. తమ కోర్కెలు నెరవేరిన భక్తులు కొందరు మోకాళ్లపై పదహారు వందల మెట్లు ఎక్కి ఆ వెంకటరమణుని దర్శించుకొని తరిస్తారు. గుట్టపైకి వెళ్ళటానికి ఎటువంటి రోడ్డు మార్గం లేనప్పటికీ చిన్న పెద్ద తారతమ్యం లేకుండా వృద్ధులు సైతం మెట్ల మార్గం గుండానే గుట్టపైకి చేరుకొని స్వామిని దర్శించుకుంటారు. గుట్ట పైభాగంలోనే తలనీలాలు సమర్పించే ఏర్పాటు కూడా ఉంది. మెట్ల మార్గం ప్రారంభంలో నిర్మించిన ముఖద్వారం, ద్వారపాలకుల విగ్రహాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ప్రతి శనివారం స్వామివారి నిజరూప దర్శనాన్ని తిలకించేందుకు భక్తులకు అవకాశం కల్పిస్తారు. నిత్యం గోవిందనామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగుతుంది. మెట్ల మార్గ నిర్మాణంకు పద్నాలుగు వందల మంది భక్తులు ప్రత్యక్షంగా శ్రమించగా వేలాది మంది సహకారం అందించారు. ఒకప్పుడు పాదాల మండపం వద్దనే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించేవారు. తాజాగా శ్రీనివాసగిరిపై వెయ్యి మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించగలిగే స్థాయిలో భక్త సమాజ మండలి సదుపాయాలు కల్పించింది. ఆలయ నిర్వహణకు ప్రతి నెల లక్ష రూపాయల వరకు ఖర్చు చేస్తున్నారు. పూర్తిగా దాతల సహకారంతోనే ఆలయ నిర్వహణ చేపడుతున్నారు. దేదీప్యమానంగా వెలుగొందుతున్న శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ శ్రీనివాసుని దర్శన భాగ్యం మరింత మంది భక్తులకు కల్పించేందుకు రహదారి మార్గం కూడా ఏర్పాటు చేయాలని భక్త సమాజ మండలి యోచిస్తుంది. శ్రీనివాసగిరి పూర్వ వైభవానికి ఇతోధిక సాయం చేసిన అప్పటి తహసీల్దార్ మస్తాన్రావు సేవలను భక్తులు నేటికీ గుర్తు చేసుకుంటారు. ఆయన హయాం నుండే రెవెన్యూ శాఖ స్వామివారి వార్షిక కళ్యాణంకు ముత్యాల తలంబ్రాలను నేటికీ ఆనవాయితీగా అందిస్తుంది. శ్రీవారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా పాల్వంచ అయ్యప్ప స్వామి దేవస్థానం నుండి పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు శ్రీ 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 చినజీయర్ స్వామి గుట్ట వెంకన్నను దర్శించుకుని తెలంగాణ తిరుమలగా ఈ ఆలయాన్ని అభివర్ణించారు. పూర్వపు R D O Shyamprasad, sub collector Pousumi Basu, తాజా మాజీ ఎమ్మెల్యేలు కూనంనేని సాంబశివరావు, తెల్లం వెంకట్రావు, వనమా వెంకటేశ్వరరావు, సండ్ర వెంకటవీరయ్య తదితరులు స్వామిని దర్శించుకున్నారు. నేటికి తమ కోర్కెలు నెరవేరిన భక్తులు స్వామివారి మెట్ల మార్గంలో ప్రతి మెట్టును పసుపు కుంకుమలతో అలంకరించి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ సంవత్సరం స్వామివారి కళ్యాణ మహోత్సవంను ఏప్రిల్ నాలుగవ తేదీన నిర్వహించనుండగా కళ్యాణ క్రతువులో భాగంగా ఇప్పటికే ధ్వజారోహణం, పసుపు కొట్టుట, తలంబ్రాలు సిద్ధం చేయుట, నగర సంకీర్తన వంటి పలు కార్యక్రమాలను వైభవోపేతంగా నిర్వహించిన భక్త సమాజ మండలి భక్తుల్లో ఆధ్యాత్మిక చింతనను నింపిందని చెప్పవచ్చు. ఈ ఏడాది ఏప్రిల్ మూడవ తేదీ నుండి ఆరవ తేదీ వరకు శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని శ్రీనివాసగిరిపై నిర్వహించనున్నారు.
స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ ముఖ్య విజ్ఞాపన, మన శ్రీనివాస కాలనీ శ్రీనివాస గిరిపై వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామి వారి యొక్క ఆలయంలో ప్రత్యేకించి ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా చేసుకునేటటువంటి కాల్ పాల్గొన మాసంలో మనం చేసుకునేటటువంటి కళ్యాణ మహోత్సవం ఏప్రిల్ నాలుగవ తారీఖున తిరు కళ్యాణ మహోత్సవాన్ని మనం జరుపుకుంటాం. దానికి పూర్వరంగంగా మూడవ తారీఖు సాయంత్రం అంకురారోపణ కార్యక్రమంతో ప్రారంభం చేసుకొని ఎదుర్కోళ్ళ మహోత్సవంతో మూడవ తారీఖు సాయంత్ర కాలాన్ని మనం పూర్తి చేసుకొని ఉదయాన్నే నాలుగవ తారీఖున ఉదయాన్నే స్వామివారికి సుప్రభాత సేవతోటి ప్రారంభం చేసుకొని అది పూర్తయ్యాక స్వామివారికి ఆరాధన నివేదన అనంతరం ఇక్కడ ధ్వజారోహణ ఉంటుంది. ఎవరికైతే సంతానము ఉండదో వారికి ఆ గరుడ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత పది గంటలకి స్వామివారి పెద్ద కళ్యాణము అని మనం పిలుచుకుంటాం. పెద్ద కళ్యాణ మహోత్సవాన్ని మనం ప్రారంభం చేసుకుంటాం. ఆ కళ్యాణం పూర్తయ్యాక దాదాపుగా ఇరవై వేల మందికి కూడా భగవద్బంధువులందరికీ కూడా అన్నదాన నిర్- అన్నదానాన్ని నిర్వహించడం జరుగుతుంది. అది పూర్తయిన తర్వాత సాయంత్రం నాలుగవ తారీఖు సాయంత్రం స్వామివారికి దర్బార్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ ఉంటుంది. అలాగే ఐదవ తారీఖున ఉదయాన్నే మళ్ళీ స్వామివారికి సుప్రభాత సేవ, ఆరాధన, నివేదన అనంతరం యాగశాలలో మహాపూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. తదనంతరం స్వామివారికి చక్ర స్నాన కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత వచ్చినటువంటి స్వాములందరికీ కూడా వేద ఆశీర్వచనం ఉంటుంది. భగవద్బంధువులందరికీ కూడా వేద ఆశీర్వచనం ఉంటుంది. ఆ ఆ రోజు తర్వాత ఆరవ తారీఖు స్వామివారికి ఆరు సాయంత్రం మూడు గంటల నుంచి స్వామివారి యొక్క రథయాత్రని ప్రారంభం చేసుకుంటాం. పాల్వంచ పురువీధులన్నీ కూడా స్వామివారు వీక్షించడానికి పాల్వంచ బయలుదేరుతారు. స్వామివారు మూడు గంటల కల పాల్వంచ మొత్తం కూడా పురువీధులన్నీ కూడా స్వామివారు వీక్షించి తిరిగి మళ్ళీ గుట్టకు ప- ప్రయాణం అవుతారు. ప్రత్యేక కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
లోక కళ్యాణార్థం నిర్వహించే శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని తనివితీరా వీక్షించి తరించవలసిందిగా ఆశిస్తూ భక్తకోటికి ధన్యవాదాలు.